కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ బలభద్రపాత్రుని రమణి గారు రాసిన అలిగిన వేళ. డియర్ జానకి, రాత్రి నువ్వు అన్నమాట నా చేత ఈ లేఖ రాయిస్తోంది. కొత్త పెళ్ళామని కూడా లేకుండా తొలి రాత్రే అలిగారు, మీకు ఇదో లెక్క అన్నావు. నిజమే, అలిగాను. కానీ ఎందుకలా అలగాల్సి వచ్చిందో ఒక్కసారైనా ఆలోచించావా? నా ప్రేమంతా కలగలిపి ఆ రోజు ముద్దగా చేసి నీ నోటికి అందిస్తే, చీ ఎంగిల్ తినడం నాకు అలవాట్లేదు అని చీదరించుకుంటూ అన్నావు. మూడు ముళ్ళతో ఒకటై జీవితాంతమంతా నువ్వు నేను అని కాకుండా మనంగా బతకాల్సిన మన మధ్యలో చోటు చేసుకోవాల్సిన పదమేనా ఎంగిలి? అలవాట్లేదు అన్నావు. అన్నీ చిన్నప్పటి నుంచి అలవాటు ఉంటాయా? వయసు రాగానే పవిట వేసుకోవడం అలవాటు చేసుకోలేదు? మనం ఏమీ ఒకరికొకరం కొత్త కాదు కదా. మొన్న పెళ్లి చూపుల్లో చూసి హడావిడిగా నిన్న చేసుకున్న పెళ్లి కాదు కదా. చిన్నప్పటి నుండి గౌన్లు పొట్టిలాగుల నుంచి పెరుగుతూ పైటలు ప్యాంట్లల్లోకి వచ్చి ప్రణయంగా మారిన మన స్నేహం. ఆ కుర్రాణ్ణి మన ఇంటికి రావద్దని చెప్పు, అతనంటే నాకు ఇష్టం లేదు అని మీ అన్నయ్యతో నాకు చెప్పించావు. నాకు కోపం వచ్చి ఎందుకు నేనంటే ఇష్టం లేదు అని అడగడానికి వస్తే ఆ విషయం అందరికీ చెప్పి గొడవ చేశావు. పెద్దవాళ్ళందరూ కలిసి వయసు వచ్చిన అమ్మాయిని నేనంటే ఇష్టం ఎందుకు లేదు అని నేరుగా అడుగుతావా? మేమంతా లేమా మీకు ఇష్టమైతే ముడేయడానికి అని నన్ను తల వాచేటట్టు చివాట్లు వేస్తుంటే నాలుక బయటపెట్టి వెక్కిరించి చిలిపిగా నవ్వుతావా? అదేనా నన్ను పెళ్లి చేసుకోవాల్సిన పద్ధతి? ఆ విషయం నేను కోపంగా అడిగితే, ఊళ్ళో కుర్రవాళ్ళందరూ వెంటబడి ప్రేమలేఖలు అందిస్తుంటే పక్కింట్లో ఉన్న నీకేం రోగం, ఒక్కసారైనా నా అందం గురించి పొగడలేదు అన్నావు. ఆ మాటకి నాకు చాలా రోషం వచ్చింది. నోరు తెరిచి నువ్వు చాలా అందంగా ఉన్నావు, నా మనసు దోచావు, నువ్వంటే నాకు ప్రాణం అని చెప్పలేకపోవడమే నా ఆసక్తత కావచ్చు. కానీ ఆ విషయం చెప్పడానికి ఎన్ని పాటలు పడ్డానో నీకు తెలీదా? ఇంటర్మీడియట్లో డింకీలు కొట్టి కొట్టి డిగ్రీలోకి వచ్చిన మీ అన్నయ్య దగ్గరికి నేను నోట్సుల కోసం రావడం ఏమిటి? వాడితో కంబైన్డ్ స్టడీ ఏమిటి కర్మ? ఇంట్లో కష్టపడి చదువుకొని చదువుకొని వచ్చి వాడితో కంబైన్డ్ స్టడీ పేరిట హస్కు కొడుతూ ఎన్నిసార్లు మంచినీళ్ళు అడిగేవాడినో నీకు గుర్తులేదు? మీ ఆడవాళ్ళు అన్నీ గమనిస్తారు, కానీ గమనించినట్టు ఉంటారు. ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసుకోవద్దు, జుట్టు కొంచెం పొడవుగా పెంచుకో, అలాంటి సలహాలు నాకు ఇస్తూ నేను ఎరక్కపోయి లోనెక్ జాకెట్ కన్నా నీకు నిండు మెడలే బాగుంటాయి అన్నందుకు ఆ రోజు నన్ను ఎన్నెన్ని మాటలన్నావు. నావి ఇష్టాలు, అభిరుచులు, వ్యక్తిత్వం, నీది నిరంకుశత్వం.
పెళ్లికి ముందే ఆంక్షలు పెడుతున్నావు. మీ జులుము, అహం, మదం, స్వార్థం, అనాదిగా వస్తున్న అరాచకం లాంటి ఎంత పదునైన మాటలు వాడి నా నోరు మూయించావు. ఒక్కసారి ఆలోచించుకో. ఇక బుద్ధున్నవాడెవడైనా మరొకసారి తనకు నచ్చని ఏ విషయాన్నైనా మొహం మీద చెప్పగలడా? అసలు చెప్పి బతకగలడా? నేను మీ ఇంటికి వచ్చి నా చెప్పులు బయట వదిలి లోపలికి వస్తే ఎవ్వరూ చూడకుండా వెళ్ళి నా చెప్పుల్లో కాళ్ళు పెట్టి మురిసిపోయేదాన్ని. పెళ్లి కాకుండా సినిమాలకి షికార్లకి తిప్పడానికి నాకు చచ్చే సిగ్గుగా భయంగా ఉన్నా నీ ముందు నా హీరోయిజం దెబ్బతినకూడదని తీసుకెళ్లేవాణ్ణి. నాకు ఇష్టమైన నల్లవోణి పసుపచ్చ పరికిణీ వేసుకుని జడనిండా సన్నజాజులు పెట్టుకుని నా భుజం మీద వాలిపోయి కూర్చునేదాన్ని. పాలకోవా బిళ్ళలా నువ్వు నోరు ఊరిస్తూ ఉంటే నా శరీరం మనసు ఊరుకుంటాయా? చీకట్లో కక్కుర్తిపడి నా చేయి ఎక్కడైనా తగిలించినా, ముద్దు పెట్టుకోవడానికి ట్రై చేసినా యమా సీరియస్ అయిపోయి నాకు ఇలాంటివన్నీ పెళ్లికి ముందే ఇష్టముండవు అనేసేదానివి. ఆ పెళుసు సమాధానానికి, ఆ చీత్కారానికి నా హృదయం ఎంత చివుక్కుమనేదో ఊహించలేకపోయేదానివా? మీ నాన్నగారితో నేను మర్యాదగా మాట్లాడుతుంటే ఆయన చూడకుండా నా కాలు తొక్కి వెళ్ళేదానివి. కాఫీ ఇస్తూ ఇస్తూ వేళ్ల మీద గిచ్చేదానివి. అప్పుడు నేను కూడా నన్ను ముట్టుకోకు, ఇలాంటివి నాకు ఇష్టం లేదు అంటే నీకెలా ఉండేది? మీ ఫ్రెండ్ పంకజం చేత నువ్వు ప్రేమలేఖ పంపిస్తే పాపం పిల్ల ప్రయాసపడి తెచ్చింది కదా అని మర్యాదకి ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకున్నావు, లెక్కలవి కష్టంగా ఉంటే మొహమాట పడకు, అడుగు చెప్తాను అన్నందుకు నువ్వు ఎంత గొడవ చేసి దిండు తడిసిపోయేటట్టు ఏడ్చావో నేను మర్చిపోలేను. దాంతోనే పో, దాన్నే కట్టుకో, పెద్ద లెక్కలు చెప్పేవాడు బయలుదేరాడు, నాకెప్పుడైనా చెప్తా అన్నావా అంటూ చెరిగేశావు. అదే వాడెవడో వేలు విడిచిన మేనమామ కొడుకు సెలవులకి వస్తే మా బావ మా బావ అంటూ వాడి చేత చేతులకి కాళ్ళకి గోరింటాకు పెట్టించుకొని తేగలు ఒలిపించుకుని మరీ నోట్లో పెట్టించుకున్నావు. నేను మొహం ముడుచుకుంటే నీవన్నీ కుళ్ళు బుద్ధులు, సంకుచితత్వం, చేతనైతే ఆ పనులన్నీ నువ్వే చేయొచ్చు కదా అన్నావు. అలా గోరింటాకులు పెట్టడం, వాకిట్లో ముగ్గులు పెట్టడం అలాంటి ఆడంగి పనులు నాకు రావు. అయినా నేను నోరు తెరిచి నిన్ను ఒక్క మాట కూడా అనలేదు, పెళ్ళయ్యాక కూడా అనలేదు. అనేమిటి ప్రయోజనం? నీకు నువ్వు చేసేవన్నీ కరెక్ట్గానే అనిపిస్తాయి. మీ అక్కయ్య పిల్లలు వచ్చినప్పుడు ఫ్యాన్ సరిగ్గా తిరగడం లేదని, నా రాతే అంతా, నా మొహానికి అన్ని పనికిరాని సరుకులే దొరుకుతాయి అని ఈసడించుకున్నావు. ఆ మాట నువ్వు అంటూ ఉంటే మీ బావ, అదే ఆ పేడిమూతివాడు నా వైపు ఎంత హేళనగా చూశాడో తెలుసా? ఆ రాత్రి నా మనసు బావుండక సరిగా మాట్లాడకపోతే ఏమైందో చెప్పి అలగండి, అలా కారణం లేకుండా బిగదీసుకుపోతే నేను సాగదీయలేను అంటూ అరిచావు. ఏమైందో ఆ మాత్రం నీకు అర్థం కాదా? లేక మీ వాళ్లను చూసిన మైమరుపులో ఏమంటున్నావో నీకే తెలీదా?
మీ అక్క ఉన్న 10 రోజులు రాత్రి 1 గంట దాకా మూతినాకుడు ముచ్చట్లన్నీ చెప్తూ మేలుకొని ఆ తరువాత ఆవిడ పక్కనే పడుకొని నిద్రపోయిన నువ్వు వాళ్ళు వెళ్ళిపోయిన రోజు అమ్మయ్యా అనుకుంటూ ఎన్నో రోజుల విరహం తర్వాత దరిచేరిన నన్ను చూసి అబ్బా నిద్రొస్తోందండి అనేసి 9ంటికే ముసుగు పెట్టేశావు. సంస్కారవంతుణ్ణి కదా, అందుకే లాగిపెట్టి కొట్టకుండా కేవలం అలకతోటే సరిపెట్టుకున్నాను. మరునాడు దానికి మళ్ళీ పెద్ద గొడవ. పెళ్ళామంటే మాంసం బొమ్మ అనుకుంటున్నారా? ఒక్కరోజు మనసు బాగాలేక దగ్గరికి రావద్దంటే ఇలా మాట్లాడకుండా సాధిస్తారా? నన్ను ఇంతగా వేధిస్తారా? ఈ కాపురం నేను చేయలేను, ఈ నరకం నేను భరించలేను అంటూ ఏడ్చి నేను మాట్లాడిందాకా ఊరుకోలేదు. పోని ఒక్క సంగతి చెప్పు, ఏనాడైనా రాత్రిపూట నీ అంతట నువ్వు దగ్గరికి వచ్చి నా మీద చెయ్యేశావా? నాకు కోరికగా ఉంది అని చెప్పావా? అయినా నేను నీ మనసు తెలుసుకుని తీరుస్తూనే వచ్చాను కదా. నువ్వు వంటిల్లు సర్ది తీరిగ్గా వచ్చేసరికి నేను అలసిపోయి కాస్త కన్ను మూస్తే ఓ ముద్దు లేదు ముచ్చట లేదు, తినగానే కుంభకర్ణుళ్ళ ఒకటే నిద్ర. పెళ్ళాం ఇంకా పని చేస్తూనే ఉందే పాపం అని కూడా అనిపించదే అంటూ సణిగేదానివి. అలా అనే బదులు ప్రేమగా చెయ్యి వేసి నిమరొచ్చుగా. చెవిలో గుసగుసగా ఏయ్ మొద్దు, ఇంత అందమైన రాత్రి వ్యర్థం చేస్తావా అంటూ గారాలు పోవచ్చుగా. ముద్దులు ముచ్చట్లు గారాలు ఓదార్పులు అన్నీ దేవుడు మీ ఆడవాళ్ల కోసమే సృష్టించాడని మీకు గొప్ప నమ్మకం. అంతెందుకు, ఒక్కసారైనా నేను చెయ్యి వేయగానే విదిలించి కొట్టకుండా ఉన్నావా? ఇష్ అబ్బా ఇప్పుడా నిద్రొస్తుందండి, ఓపిక లేదండి, తలనొప్పండి లాంటి మాటలు అనకుండా ప్రేమగా నన్ను అల్లుకుపోయావా? నీ శరీరానికి నేనిచ్చే సౌఖ్యం లాంటిదే అదే మోతాదులో నా శరీరానికి ఇవ్వడానికి ఎప్పుడైనా ప్రయత్నించావా? మా మనసులకే కాదు, మీ ఆడవాళ్ళు శరీరాలకు కూడా ఏమీ ఇవ్వలేరు. భర్తని సుఖపెట్టడం అంటే సుష్టుగా భోజనం పెట్టడం అనుకుంటారు మీ ఆడవాళ్ళు. పక్క మీద కూడా రేపు కజ్జికాయలు చేయనా, ఇవాళ వేయించిన వడియాలు ఎలా ఉన్నాయి అనే ప్రశ్నలే వేస్తారు. మంచి పీక్లో పక్కింటి బామ్మగారికి మీరు కొన్న చీర నచ్చలేదండి అని కూడా అనేయగలరు. శరీరాన్ని నాకు అప్పచెప్పి మనసుని చీరల చుట్టూ బామ్మగారుల చుట్టూ తిప్పే భార్యని ఏమనాలో తోచక అలిగి నోరు మూసుకొని పడుకోవడం తప్ప. పడగదిలో నా ముచ్చట కోసం సరదాగా ఏదైనా మాట్లాడమంటే చీ భూతండి, తప్పు, కళ్ళు పోతాయి అని మంగళసూత్రాలు కళ్ళకద్దుకొని భక్తి ప్రదర్శించి పగలు మీకేం రోగం, నోరు మూసుకోండి, మీకు అసలు బుద్ధుందా అలాంటి మాటలతో తీసి పారేసేదాన్ని. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా పెద్ద గ్రంథమే అవుతుంది. ఇన్నాళ్లుగా కాపురం చేస్తూ నలుగురు బిడ్డల్ని కన్నాను, ఇంకా నన్ను సాధిస్తారేమిటి అంటూ శోకాలు పెట్టి రాగం తీస్తావు. అసలు నలుగురు బిడ్డల్ని ఎలా కన్నానబ్బా అని నాకు శోకం పెట్టాలనే ఉంది, కానీ ఓర్చుకుంటున్నాను.
చూడు, ఇవన్నీ రాసింది నిన్ను దెప్పాలని, నీ మీద నాకున్న ద్వేషాన్ని బయటపరచాలని కాదే పిచ్చి. నీకు వయసులో అర్థమయ్యేటట్టు చెప్పి దారికి తెచ్చుకోలేక నేను, నన్ను అర్థం చేసుకోలేక నువ్వు ఎంత కోల్పోయావో తెలుసుకోవడానికి మాత్రమే. వయసు పైబడడం వల్ల కళ్ళు చెదిరి అక్షరాలు సరిగా కనిపించడం లేదు. వేళ్ళు పట్టు తప్పి వణుకుపోతున్నాయి కూడాను. నిన్న రాత్రి నువ్వు కోడలతో ఇన్నేళ్ళొచ్చినా ఇంకా అలిగి నన్ను సాధిస్తూనే ఉంటారమ్మా మీ మామగారు, చిచి నేను చచ్చేదాకా నా బతుకు శాంతి లేదు అన్నావు. ఆ మాటకి నా హృదయం ఎంత గిలగిల్లాడిపోయిందని. అంత మాట వద్దు. నువ్వు పోతే నేను ఎవరి మీద అలగను? అలిగితే ఎందుకు అలిగావు అని చెప్పేదాకా ఎవరు నా ప్రాణం తీస్తారు? ఎందుకు పట్టించుకుంటారు? అలాంటి మాటలంటే నా మీద ఒట్టే. నన్నే నీకంటే ముందు పంపించు. ఆ తర్వాత నిన్ను సాధించే వాళ్ళెవ్వరూ ఉండరు. మనవలతో కథలు చెప్పుకుంటూ హాయిగా గడుపుదూగాని. అసలు నాకు నిన్న అలక ఎందుకు వచ్చిందంటే అందుకే. నిన్న తారీఖెంత? ఏప్రిల్ 10 అంటే ఏమిటి గుర్తొచ్చిందా? మన పెళ్లి రోజు. అలాంటి రోజును కూడా ఏమిటి సంగతి, ఈరోజు స్వీట్ చేయమన్నారు, కొత్త చీర కూడా తెచ్చారు అని కూడా అడగకుండా అన్నీ యాంత్రికంగా చేశావు. పోనీలే, రాత్రి పడుకున్నాక దగ్గరకు తీసుకొని గుర్తు చేసి పాత సంగతులన్నీ నెమరేసుకుందాం అనుకున్నానా? అదిగో అంతలోనే నాకు అలక తెప్పించే పనిచేశావు. పిల్లలతో పాటు చాప తీసుకుని కథలు చెప్తానంటూ డాబా మీదకు బయలుదేరావు. మీరు వస్తారా అంటూ నన్ను అడిగావు. నేను కోపంగా ముసుగు పెట్టేశాను. అంతే, మళ్ళీ నీ రికార్డు మొదలుపెట్టేశావు. అసలు కోపం ఎందుకు వచ్చిందో, నేనేం తప్పు చేశానో చెప్పి అలగొచ్చుగా. నా జన్మంతా మీకు అలకలు తీర్చడంతోటే తెల్లారిపోయింది. నోరు బిడాయించేసుకుంటే ఆ బ్రహ్మదేవుడు కూడా తెరిపించలేడు. నేను కాబట్టి ఈ సంసారం ఈడ్చుకుంటూ వస్తున్నాను. అసలు ఎందుకు అలిగారో చెప్పండి. కొడుకులు కోడళ్ళు అందరూ వచ్చారు. నేనేం చెప్పను అందరి ముందు, అందుకే చెప్పలేదు. కానీ నువ్వన్న ఆఖరి మాట విని తట్టుకోలేక ఇలా, అబ్బా గుండెల్లో ఏదో కలుక్కుమంటోంది. దేవుడు నా మొర ఆలకించినట్టున్నాడు. నొప్పి క్రమేణా ఎక్కువ అవుతోంది. పిచ్చిదాన, ఎక్కడున్నావు? ఆ కాకమ్మ కథలాపి ఆఖరి నిమిషంలోనైనా వచ్చి నీ అంతటి నువ్వు నా మీద చెయ్యి వేసి ఈ గుండెని నిమరవే. తర్వాత ఇదంతా చదివి కుమిలి కుమిలి ఏడుస్తావు. చెప్తున్నా, నీకు తెలియదు కదూ నీకు నా మీద ఎంత పిచ్చి ప్రేమో. ఇక లాభం లేదు, టైం అయిపోతుంది. ఉత్తరాన్ని, నా జీవితాన్ని కూడా ముగించాల్సిందే. ఇట్లు నీ కథ ప్రపంచంలోని శ్రోతలు బలభద్రపాత్రుని రమణి గారి రచన అలిగిన వేళ కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.